జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ కు మద్దతుగా చేతి గుర్తుకు ఓటు వేయాలంటూ నారాయణఖేడ్ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి పట్టణంలోని వ్యాపారదారులకు అందరికీ చేయి గుర్తుకు ఓటు వేయాలని వారు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజీవరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 4 నెలల్లోనే 6 గ్యారంటీలు అమలు చేసి ప్రజలకు అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీదే అని తెలిపారు. అలాగే దేశ ప్రజలంద కుల మతాల అతీతంగా స్వచ్ఛందంగా అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని తెలిపారు. నారాయణఖేడ్ పట్టణం అధిక నిధులు తీసుకొచ్చి మున్సిపాలిటీ అభివృద్ధి చేసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సురేష్ షెట్కార్ తనయుడు రాకేష్ షెట్కార్ వారితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎన్నుకున్నందుకు మీ అందరికీ ఇంకోసారి ధన్యవాదములు. 4 నెలల్లో మనం అభివృద్ధి పటం పట్టినాము. 4 నెలల్లో 6 గ్యారంటీలు 5 గ్యారంటీలు చేసుకోవడం జరిగింది. అవి మహిళలకి ఫ్రీ బస్సే కానివ్వండి, 500కి సిలిండరే కానివ్వండి, 200 యూనిట్ విద్యుత్తే కానివ్వండి, 3500 ఇల్లులు ఆల్రెడీ శాంక్షన్ అవ్వడం జరిగింది. ఎలక్షన్ కోడ్ పడినందువల్ల అది కొంచెం కార్యక్రమాలు ఆగినాయి. ఒకసారి ఎలక్షన్ పోగానే మన ఎమ్మెల్యే గారు ఆ కార్యక్రమంలో ఉంటారని చెప్తున్నా మిత్రులారా. మీరు మీ మధ్యలో ఉన్న నారాయణఖేడ్ బిడ్డ సురేష్ కుమార్ షెట్కార్ గారు ఈ రోజు మీ ముందు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ముందుకు రావడం జరిగింది. 2014లో మీరు ఆల్రెడీ 9 to 14లో 5 సంవత్సరాలు ఆల్రెడీ ఒకసారి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా చేశారు మీ సురేష్ కుమార్ షెట్కార్ గారు. అదే 5 సంవత్సరాల్లో ఎక్కడ చూసినా అక్కడ సంగారెడ్డి నాందేడ్ అకోలా హైవే కానివ్వండి, సంగారెడ్డి జహీరాబాద్ హైవే కానివ్వండి, మోడల్ డిగ్రీలే కానివ్వండి, కాలేజ్లే కానివ్వండి, ఎక్కడ చూసినా 5 సంవత్సరాల్లో మన చాలా కేంద్ర నిధులు తెచ్చుకొని మనం అభివృద్ధి చేయడం జరిగింది. అదే ఈరోజు మన ప్రతినిధి అయిన ప్రత్యర్థి అయిన బీబీ పాటిల్ గారు 10 సంవత్సరాల నుంచి ఎప్పుడైనా మీ నారాయణఖేడ్కి వచ్చినాడా అని అడుగుతున్నా మిత్రులారా. మీరు ఎప్పుడైనా చూసిర్రా అని అడుగుతున్నా. మొన్న జస్ట్ ఇట్లా తిరుక్కుంటూ వెళ్ళిండని తెలిసింది. 10 సంవత్సరాల్లో రానిది ఇప్పుడు మీ దగ్గరికి ఓట్లకే రాలేదా అని మీరు తెలుసుకోవాలి మిత్రులారా. ఆయన కేవలం ఆయన బిజినెస్ కాపాడుకోవడానికి 10 సంవత్సరాలు ఆల్రెడీ ఆయన కారులో ఉండి అన్ని అనుభవించి ఇప్పుడు కారు టైర్ పంక్చర్ కాగానే పువ్వు ఎక్కడం జరిగింది మిత్రులారా. ఇవన్నీ గమనించాలా. అదే సురేష్ కుమార్ షెట్కార్ గారు ఎప్పుడు మీ వెంటే ఉంటూ, మీ వెనక ఉంటూ, మీ కష్ట సుఖాల్లో భాగం పంచుకుంటూ ఇక్కడే నాక్కడ ముఖ్యమంత్రి గారిని బలపెట్టడం జరుగుతుంది. సో తప్పకుండా రాష్ట్ర నిధులే కాకుండా కేంద్ర నిధులు తెచ్చుకొని నారాయణఖేడ్ పట్టణాన్ని తీర్చిదిద్దుతారు కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నా మిత్రులారా. ఏదున్నా నారాయణఖేడ్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. 10 సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వం చూసిర్రు. ఓన్లీ దోపిడీ దగా, దోపిడీ దగా, వేరేదేమి చేసింది లేదు, మీ అందరికి తెలుసు. అందుకనే మీరందరూ కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు అందరి కంకణం కట్టుకొని మొన్న భూపాల్ రెడ్డి గారిని ఓడించి మా సంజీవ్ అన్నని ఎమ్మెల్యే చేయడం జరిగింది. సో తప్పకుండా మీకు ఇంకా అభివృద్ధి కావాలని నాకు తెలుసు. మీలో ఒక్కడు నారాయణఖేడ్ వాసి అయిన సురేష్ కుమార్ షెట్కార్ గారి గౌరవం పెట్టుకుంటూ, మన సంజీవన్న గౌరవం పెట్టుకుంటూ, నారాయణఖేడ్ నియోజకవర్గం గౌరవం పెట్టుకుంటూ మీరందరూ భారీ ఎత్తున ఓట్లేసి మీ అభ్యర్థి అయిన సురేష్ కుమార్ షెట్కార్ గారిని గెలిపించుకోవాలని కోరుతున్నా మిత్రులారా. ఏది లేకున్నా 4 నెలల్లో మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, మన డైనమిక్ సీఎం రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అభివృద్ధి అంటే నారాయణఖేడ్ ఈ రాష్ట్రాన్ని చూపించే పరిస్థితి ఉంది ఈరోజు.
ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ ఇంత మండుటెండలో ఇంత దూరం ప్రయాణం చేసి ఎండకు భయపడకుండా నాతోని కలిసి ర్యాలీలో నడిచి వచ్చినందుకు కాంగ్రెస్ కార్యకర్తలకు, అందరి కాంగ్రెస్ సోదర సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా తాయర్ సాబ్ అన్ని చెప్పిండు. మీరు గత 10 సంవత్సరాల నుంచి చూసిండ్రు, ఎక్కడ కూడా అభివృద్ధి అనేది కానరాలేదు. కేవలం ఎలక్షన్ల ముంగట ఖాళీ కొన్ని గల్లీలలో సీసీ రోడ్లు వేసి అంతే చేసింది తప్ప ఇదొక డివైడర్ కట్టిండ్రు. ఆల్రెడీ ఇది నేషనల్ హైవేల 50 కోట్ల బడ్జెట్ దీనికి శాంక్షన్ ఉన్నది. అయినా కూడా మళ్ళీ వారు 3 కోట్లు శాంక్షన్ చేసుకొని 3 కోట్ల రూపాయలు దండుకోవడానికి ఈరోజు డివైడర్ కట్టింది. అదే వైడనింగ్, రోడ్డు వైడనింగ్ మాత్రం చేయలేదు. పోనీ రోడ్డు మీద డాంబర్ పోసిండ్రా అంటే రోడ్డు మీద డాంబర్ కూడా పోయలేదు. ఎంతో మంది మోటార్ సైకిల్ మీదకి వెళ్ళి పడి యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు ఇరిగిపోతా ఉన్నాయి. మరి ఇంకా చూస్తే గతంలో ఇక్కడ చేసినటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉన్నదో కృష్ణారెడ్డి గారు బతికి ఉండగా హరిజన్ వాడకు పోవడానికి బ్రిడ్జ్ దాన్ని ఇనాగరేషన్, దానికి ఫౌండేషన్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఆ బ్రిడ్జ్ కూడా వేయలేదు. ఎప్పటికీ అక్కడ నెహ్రూ నగర్ పోతే ట్రాఫిక్ జామ్ అవుతా ఉంటుంది. తర్వాత మోరీలు, ముఖ్యంగా మోరీలలో పెద్ద మోరీలు లేక అన్ని వర్షం పడితే నీళ్ళన్నీ రోడ్డు మీదకి వస్తూ ఉన్నాయి. ఇట్లాంటి వాటిని అన్ని దృష్టిలో ఉంచుకొని మనము ఈ 5 సంవత్సరాల్లో నారాయణఖేడ్ మున్సిపాలిటీని అద్దంలా తీర్చిదిద్దాలని చెప్పేసి మీ అందరికీ ఒక ప్రణాళిక రూపంగా ముందుకు పోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు థమ్స్అప్ పిలవ థమ్స్అప్ అభివృద్ధికి ఏది అడిగితే అది ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక బడ్జెట్ తీసుకొని వచ్చి నారాయణఖేడ్ను అభివృద్ధి చేసే విధంగా మనమందరం కృషి చేయాలని చెప్పేసి మీకు అందరికి చెప్తా ఉన్నా. తర్వాత నన్ను ఒక్కరిని గెలిపిస్తే కాదు, ఇప్పుడు మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్లలో మన ఎంపీగా సురేష్ కుమార్ షెట్కార్ గారు హైదరాబాద్ నుంచి పోటీలో ఉన్నారు. గతంలో మనము 50,000 మెజార్టీ ఇచ్చి సురేష్ కుమార్ షెట్కార్ గారిని ఎంపీగా గెలిపించుకోవడం జరిగింది. ఈ రోజు కూడా మరొకసారి మనకు అవకాశం వచ్చింది. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి మరొకసారి సురేష్ కుమార్ షెట్కార్ గారిని మనము అత్యధిక మెజార్టీతోని ఎంపీగా గెలిపించుకుంటే మళ్ళా కేంద్ర నిధులు ఢిల్లీకి వెళ్ళి కూడా ఫండ్స్ తీసుకొని వచ్చి నారాయణఖేడ్ అభివృద్ధి చేసే విధంగా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మీరందరూ సురేష్ కుమార్ షెట్కార్ గారికి చేతి గుర్తు కోటేసి అత్యధిక మెజార్టీతోని గెలిపియాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కావడం కాగానే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని అడిగితే నారాయణఖేడ్ అభివృద్ధి గురించి 20 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీది అని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత ముఖ్యంగా మొన్ననే మనము శిలాఫలకాలు వేసుకున్నాం, ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. రోడ్ వైడనింగ్ బైపాస్ రోడ్డును డబుల్ రోడ్డుగా తీర్చిదిద్ది సీసీ రోడ్ వేసి మొత్తము గాంధీ చౌక్ వరకు, ముదిరాజ్ భవన్ నుంచి గాంధీ చౌక్ వరకు మొత్తం డివైడర్ వేసి బటర్ఫ్లై లైట్ పెట్టాలని చెప్పేసి 5 కోట్లు పెట్టడం జరిగింది. దాని తర్వాత బసవేశ్వర చౌక్ నుండి అనురాధ కాలేజ్ క్రాస్ వరకు అక్కడి కూడా డివైడర్ వేసి డబుల్ రోడ్ ఏర్పాటు చేసుకొని బటర్ఫ్లై లైట్లు ఏర్పాటు చేసే విధంగా ప్లాన్ చేయడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఏ బాబు ఉంచుకొని 30-40 సంవత్సరాల దూరదృష్టితోని ఎలక్షన్ల తర్వాత టౌన్ ప్లానింగ్ చేసి ఎక్కడ రోడ్లు అవసరం ఉన్నాయి, ఎక్కడ మోరీలు అవసరం ఉన్నాయి, ఎక్కడ ఇండ్ల స్థలాలు అవసరం ఉన్నాయి అని చెప్పి అవసరం పడితే నారాయణఖేడ్ టౌన్ కు రింగ్ రోడ్ కూడా ప్లాన్ చేసి చేసే విధంగా కృషి చేస్తాం 5 సంవత్సరాలు అని చెప్పి చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మన డైనమిక్ ముఖ్యమంత్రి గారు మొన్ననే
ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం మన వంతు. రాతలింకా మారకపాయే మోసగాడి చేతుల దిక్కింది. రాజ్యం మొదటి కన్నా.
గౌరవమిచ్చేటోడు గరీబు పక్షాన గర్జించే సింహము, హస్తం గుర్తుగా అండగా ఉంటాడు, మెడలేసే దండల కోసం పని చెయ్యడు. అన్నా వస్తున్నాడు సంజీవన్నా వస్తున్నాడు, అన్నా వస్తున్నాడు సంజీవన్నా వస్తున్నాడు, సంజీవన్నా వస్తున్నాడు.
మండే నిప్పులు మండే కాంగ్రెస్.